ఐపీఎల్ 18వ సీజన్లో చాలామంది కొత్త కెప్టెన్లు ఎంట్రీ ఇస్తున్నారు. అంటే గతంలో కెప్టెన్సీ అనుభవం ఉన్నా ఈసారి కొత్త జట్లకు సారథులుగా ఎంపికయ్యారు. ఈ క్రమంలో ఐపీఎల్ 2025లో కాస్ట్లీ కెప్టెన్ ఎవరన్న చర్చ మొదలైంది. నిజానికి ఐపీఎల్ మెగా వేలంలో కొన్ని జట్లకు కెప్టెన్ ఎంపిక అనివార్యమైంది. దీంతో నాయకత్వ లక్షణాలున్న ఆటగాడి కోసం అన్ని ఫ్రాంచైజీలు భారీగానే ఖర్చు పెట్టాయి. వేలంలో పోటీ పడి మరీ నచ్చిన ఆటగాళ్లను దక్కించుకున్నాయి. అయితే కొన్ని ఫ్రాంచైజీలు మాత్రం సీనియారిటీ ఆధారంగానో అనుభవం ఆధారంగానో కెప్టెన్సీ కట్టబెట్టాయి. 27 కోట్లకు అమ్ముడై ఐపీఎల్ చరిత్రలోనే అత్యంత ఖరీదైన ఆటగాడిగా నిలిచిన రిషబ్ పంత్ను లక్నో సూపర్ జైంట్స్ తమ కెప్టెన్గా ప్రకటించింది. దీంతో అత్యధిక వేతనం అందుకునే కెప్టెన్గా పంత్ నిలిచాడు. తరువాత ఈ జాబితాలో శ్రేయస్ అయ్యర్ నిలిచాడు. పంజాబ్ కింగ్స్ శ్రేయస్ అయ్యర్ను 26.75 కోట్లకు కొనుగోలు చేసి తమ జట్టుకు కెప్టెన్గా అనౌన్స్ చేసింది. ఇక Chennai captain Ruturaj Gaikwad, Sunrisers Hyderabad captain Pat Cummins, Rajasthan Royals సారథి సంజు శాంసన్ మూడో స్థానంలో ఉన్నారు. ఈ ముగ్గురు 18 కోట్ల చొప్పున అందుకోనున్నారు. ఇక కాస్ట్లీ కెప్టెన్ల జాబితాలో ఈ ముగ్గురు తర్వాత ఢిల్లీ క్యాపిటల్స్ సారథి అక్షర్ పటేల్ నిలిచాడు. పంత్ కెప్టెన్సీలో ఆడిన ఢిల్లీ ఈసారి team India vice captain Axar Patel నాయకత్వంలో బరిలోకి దిగబోతుంది. ఇందుకోసం తమ కెప్టెన్కు 16.5 కోట్ల మేర చెల్లిస్తుంది. ఆ తర్వాతి స్థానంలో గుజరాత్ కెప్టెన్ శుభ్మన్ గిల్ ఉన్నాడు. అరంగేట్ర సీజన్లోనే తమకు టైటిల్ అందించిన హార్దిక్ పాండ్యా జట్టును వీడిన తర్వాత, అంటే గత ఏడాది టీమిండియా నయా సూపర్ స్టార్ గిల్ పగ్గాలు అందుకున్నాడు. వేలానికి ముందు గిల్ను 16.5 కోట్లకు రిటైన్ చేసుకున్న గుజరాత్ ఈసారి కూడా అతన్నే కెప్టెన్గా కొనసాగిస్తుంది. గిల్ తర్వాత ముంబై కెప్టెన్ హార్దిక్ పాండ్యా నిలిచాడు. 5 ట్రోఫీలు అందించిన రోహిత్ శర్మను కాదని గత ఏడాది హార్దిక్ పాండ్యాను ఏరికోరి కెప్టెన్ చేసిన ముంబై ఘోర పరాభవం చవిచూసింది. పాయింట్ల పట్టికలో అట్టడుగున 10వ స్థానంలో నిలిచింది. అయితే ఈసారి అతడికి మరో అవకాశం ఇచ్చిన అంబానీల యాజమాన్యంలోని ముంబై పాండ్యాను 16.35 కోట్లకు రిటైన్ చేసుకుంది. మరోవైపు ఎంత క్రేజ్ ఉన్నా ఒక్క టైటిల్ కూడా గెలవని జట్టుగా పేరొందిన ఆర్సీబీ ఈసారి ఊహించని రీతిలో రజత్ పటీదార్ను సారథిగా నియమించింది. విరాట్ కోహ్లీ మరోసారి పగ్గాలు అందుకుంటాడని ప్రచారం జరిగినా రజత్ ఎంపికతో ఆ వార్తలు వాస్తవం కాదని తేలిపోయింది. వేలానికి ముందు 11 కోట్లకు పటీదార్ను ఆర్సీబీ రిటైన్ చేసుకుంది. ఇక ఐపీఎల్ 2025 కెప్టెన్లో పటీదార్ తర్వాత అత్యంత తక్కువ జీతం రహానేకే ఉంది. గత సీజన్లో కోల్కతా నైట్ రైడర్స్ను ఛాంపియన్గా నిలిపిన శ్రేయస్ అయ్యర్ ఆ జట్టును వీడిపోవడంతో కొత్త కెప్టెన్గా రహానేను ఎంపిక చేశారు. అయితే వేలంలో రహానేను కేవలం 1.5 కోట్లకే కోల్కతా దక్కించుకుంది. దీంతో ఐపీఎల్ 18వ సీజన్లో తక్కువ జీతం అందుకుంటున్న సారథిగా రహానే నిలిచాడు.